హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడిపల్లి విలేజ్లో అయితే మనకి ఇక్కడ ఎన్ని ఆవులు లోడ్ తినారా? ఎనిమిదా?
ఎనిమిది ఆవులు వచ్చినాయనా?
ఎనిమిది ఆవులు అయితే లోడ్ అయితే తినే ఫ్రెండ్స్. మనకైతే యాభై ఐదు వేల నుంచి గత మనకి ఇక్కడ అయితే తొంభై వేల వరకనా
ఎనభై ఐదు వరకు ఉన్నాయనా?
ఎనభై ఐదు వరకు అయితే ఉన్నాయంట. మనకైతే ఇప్పుడు పాలిచ్చే ఆవులు ఉన్నాయి ఈనాడికి డెలివరీకి అయితే ఉన్నాయి.
అన్ని డెలివరీకి ఉన్నాయే ఉన్నాయనా?
మనకు ఒక్కొక్క ఆవు ఏదైతే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఓకే రండి, వెళ్ళిపోదాం రండి. ఆవు కొన్నారా ఇప్పుడు?
అవును.
ఏ ఏ డైరీ ఫామ్లో కొన్నారా?
ప్రకాష్ రెడ్డి ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ప్రకాష్ రెడ్డి.
ప్రకాష్ అన్న ఏదైతే ఆవు అయితే కొనుగోలు అయితే చేసారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి ఏ ఊరు అన్న మీది?
అది కొందరు
కొందూరు. కొందూరుకి వెళ్ళి ఎన్ని కిలోమీటర్లు అన్న ఇక్కడ?
వస్తుంది ముప్పై వస్తుంది.
ముప్పై. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే కొందూరు నుంచి అయితే వచ్చిరనమాట. మనకైతే ఎంతవరకు ఎంత కొన్నారన్న ఇది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ డెబ్బై ఐదు వేలకైతే కొన్నారంట. మనకైతే ఎన్నో లొకేషన్ ఏమంట అనేది?
థర్డ్ లాక్ మూడు.
మూడో ఐదు అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు డెలివరీ అయితే కాలేదంట. ఇంకా డెలివరీ సమయం అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే డెలివరీ సమయం అయితే ఒక డెబ్బై ఐదు వేలకైతే రైతులు అయితే కొను కొనుగోలు అయితే చేసిరనమాట. చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి అండ్ దీని వెనకాల ఫస్ట్ అయితే పొడగైతే చూడండి. అండ్ ఇది ఫోర్ అంటే ఫోర్ ఫైవ్ డేస్ అన్న డెలివరీకి?
Four five days.
Four five ఎంతవరకు ఇస్తా అంటాను ఇది? మళ్ళీ చెప్పిరానా?
పాలు పాల ఏడెనిమిది.
పాలు ఎంతవరకు ఇస్తా అంట? ఏడెనిమిది. ఓకే, నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు కదా? చూసుకోరా అన్నీ సన్లు బిండ్లు అన్నీ చూసుకోరు కదా? ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే కొందరు నుంచి అయితే రైతులు అయితే కొనుగోలు అయితే చేసారనమాట. ఓకే, మీ పేరేం పేరు అన్న?
రవి.
రవి. ఓకే చూసినారు కదా, డెబ్బై ఐదు వేలకైతే కొనుగోలు అయితే చేసారనమాట. ఓకే అన్న, మీ పేరేం పేరు అన్న?
సార్ ప్రకాష్ రెడ్డి అన్న,
ప్రకాష్ రెడ్డి. మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఏ ఊరన్న?
మస్జిద్ మామిడిపల్లి అన్న.
మధ్య మాడిపల్లి. మనకి ఇప్పుడు అంటే మన తానా లోడ్ ఎన్ని దీనా?
ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎనిమిది ఆవులు వచ్చినాయి. మళ్ళీ ధరలు ఎంత ఉంటుందన్న?
అరవై నుంచి ఎనభై ఐదు వరకు ఉన్నాయి.
అరవై వేల నుంచి ఎనభై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఇప్పుడు అంటే చూడాలు ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయి, మొత్తం ఆల్మోస్ట్ మొత్తం చూడావులే.
అన్ని సుడావులు ఉన్నాయి అన్ని వాళ్ళు.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అంటే చూడొచ్చు. దాన్ని జెర్సీ ఉన్నాయా హెచ్ఎఫ్ ఉన్నాయా?
అన్ని HF HF cross.
HF HF cross మనకు వచ్చేసి మనకు చూసినారుగా. మనకు ఏమైనా గ్యారంటీ ఉంటుందా?
గుడ్లమ్మ ఒకటి గ్యారంటీ ఇస్తాను ఇన్న వాళ్ళకు, మిగతాది ఏది గ్యారంటీ లేదన్న.
ఓకే ఓకే, పాలు చెక్ చేసుకోవచ్చా?
ఓన్లీ గుడ్లమ్మ ఒకటే గ్యారంటీ. పాలు సన్లు మనం మా సంతలు ఎట్లా చెక్ చేసుకుంటామో అట్లా చెక్ చేసుకొని తీసుకొని పోవాలి అంతే అంతే.
అంతే. అంటే ఇక్కడ వచ్చి ఈయన ఓకే
ఈయన పాల వాళ్ళకి గ్యారంటీ ఇస్తా, పాల వాళ్ళకి ఇక్కడ పాలు విండి చూపిస్తా.
ఓకే,
ఈయన వాళ్ళకి ఎలాంటి గ్యారంటీ ఉండదు.
అంటే ఈయన వాళ్ళకి ఇది గుడ్ల మీద చండ్లు.
గుడ్లమ్మ ఒకటే గ్యారంటీ ఇస్తా.
ఓకే, మళ్ళీ షార్లు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవాలి.
సన్లు ఈయన చెక్ చేసుకొని తీసుకొని పోవాలి, వాళ్ళే చెక్ చేసుకొని తెచ్చుకోవాలి.
ఓకే, ఈయన వాళ్ళకి పాలు పిండుకొని మూడు పూటలు పిండుకొని తెచ్చుకోవాలి.
పాల వాళ్ళకి మాడతాం, మూడు పూటలు కాదు నాలుగు రోజులు అయినా సరే పాలు పిండుకొని తీసుకొని పోవాలి.
ఓకే, మనకి ఫస్ట్ ఒక కథ చెప్పు మళ్ళీ.
ఈయనకి ఉందన్న ఇది సార్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది ఇంకే థర్డ్ లాక్టేషన్ కొత్త కాడ వస్తుంది ఇప్పుడు.
ఈయనకు ఉంది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చింది మనకు వచ్చేసి. ఓకే, ఇప్పుడు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి బ్రీడ్ అయితే మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంట. మనకు అనే డెలివరీ సమయం ఏం చెప్పండి అన్న?
ఇది డెలివరీ ఒక నాలుగైదు రోజులు ఏం చేస్తుంది అన్న.
నాలుగైదు రోజులల్లో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే నాలుగైదు రోజులలో అయితే టైం అయితే పెట్టుకోవచ్చు అంట. మళ్ళీ దీని అయితే మినిమం పాలసీ చెప్పని చెప్పండి అన్న.
సన్ను కూడా కూడా వేడి లేదా పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అల్కా ఇస్తుంది.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అంటే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు పెట్టుకోమంటావా?
పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో ఇస్తుంది.
ఓకే, మనకి ఒక్కరోజు.
ఒక్కరోజు.
ఓకే, మనకి ఇది థర్డ్ లాక్ ఇచ్చినా ఇప్పుడు డెలివరీ అయితే.
థర్డ్ లాక్టేషన్ అన్న. డెలివరీ.
ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తారన్నా?
చెప్పుడు ఎనభై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ డెబ్బై రెండు వేలకి ఇస్తాను.
డెబ్బై రెండు వేలు, పదివేలు తగ్గినావు.
ఫైనల్ పదివేలు తగ్గించి ఫైనల్ రేట్ డెబ్బై రెండు వేలకు వస్తుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే దీని అయితే ఇది అంటే మనకు డెలివరీ అయినాక పాలు చెక్ చేసుకోవచ్చా?
డెలివరీ అయినాక పాలు చెక్ చేసుకో.
ఓకే, మనకి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. థర్డ్ లాక్ వచ్చినామంట, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ అయితే చెప్పండి అన్న.
మంచి సైజ్ ఆవన్న, మంచి సైజ్ ఆవన్న.
ఓకే, మనకి ఏమన్నా దూరం వెళ్ళి మేస్తానా, మేయగలుగుతా?
మా దూరం పొలాల మీద మేస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోనండి అన్న. రెండవ కొత్త చెప్పనా?
ఇది కూడా డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉంది.
ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న. ఇది కూడా
ఇది మూడో ఇస్తాను అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి ఇది అంటే డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్, దీని పొడుగు కూడా వచ్చి మనకు వచ్చేసి మనకి వెనకాల అట్టర్ చూడండి. అండ్ ఒక ఫోర్ ఫైవ్ డేసా?
ఫోర్ ఫైవ్ డేస్లో
ఫోర్ ఫైవ్ డేస్లో అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. Eighty eighty five percent H F ఉందన్న.
HF అంటే రెండు మిక్సింగ్ ఉందా?
రెండు లేదు హెచ్ఎఫ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట.
రాదన్న,
మనకైతే పొడుగు కూడా వచ్చి మనకి చనక చూడండి, వెనకాల అయితే నాలుగు చనలు అయితే సమానం అవుతుంది అనమాట. మనకైతే వెనకాల అట్టర్ చూడండి మనకు వచ్చేసి. అండ్ ఓకే, మనకి ఇది అంటే దీని అయితే మన మినిమం ఎంత వరకు కట్టుకోవచ్చు పాల చెప్పచ్చి
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానంగా మంచి మెయింటైన్ చేస్తే తొమ్మిది పది లీటర్లు వస్తుంది.
మనం మెయింటెనెన్స్ అంటావా?
మంచి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ బట్టి పాలు వెళ్తాయి అన్న ఆవుల కాడ.
ఓకే, అంటే మనం అక్కడ కట్టేసి పోతే ఇయ్యవా?
ఇయ్యదన్న
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత పాలిస్తాను ఆవులు అయితే మనకు వచ్చేసి. ఇది థర్డ్ లొకేషన్ అంట, హెచ్ఎఫ్ అంటే ఎయిటీ పర్సెంట్ అయితే హెచ్ఎఫ్ ఉందంట మనకైతే చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్నా?
తొమ్మిది పది తొమ్మిది పది ఆరామ్స్ ఇస్తుంది అన్న, మంచి హెవీ మెయింటైన్ చేస్తే.
ఇదే ఓకే, మనకి ఇది ఎంతవరకు చెప్తున్నారు ధర?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను, ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది ఫైనల్.
ఎనభై ఐదు వేలు, డెబ్బై ఐదు. ఓకే, దీని అయితే మినిమం ఒక ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. మనకైతే ఎప్పుడైతే ఇంతవరకు అయితే చెప్పిండో మనకైతే ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఐదు వేలకైతే చెప్తారు అనమాట. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోండి అన్న.
చూడండి ఆ రోజు
మనకి త్రాడ ఒక చెప్పనా
అన్న, ఇది వినడానికి ఉందన్న, కొత్త కాడ ఇప్పుడు వస్తుంది.
తినాలనుకుంది. ఓకే, అంటే ఇప్పుడు సెకండ్ లాక్ ఇచ్చిన.
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, మనకి ఇది డెలివరీ టైం చెప్పాడన్నా?
రెండు మూడు రోజులు ఈనేస్తుంది అన్న. ఇది మంచి అడ్డర్ మంచి అడ్డర్ వేసింది, మంచి అడ్డర్ వేసింది అన్న.
రెండు మూడు రోజులు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే అయిపోయింది. ఓకే ఓకే, దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
రెండు మూడు రోజులు ఈనేస్తుంది అన్న. మంచి హెవీ మెయింటైన్ చేస్తే తొమ్మిది పది తక్కువ ఏమి లేదన్న.
తొమ్మిది పది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే మెయింటెనెన్స్ బట్టి తొమ్మిది పది వరకు అయితే ఇస్తా ఉంటాం మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి, సన్క చూడ నాలుగు సన్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. ఇది సెకండ్ లాక్ వచ్చిన ఆవంట. మనకి బ్రీడ్ బ్రీడ్ అన్న హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే హెచ్ఎఫ్ అంట. మనకైతే దీని బ్రీడ్ అయితే మనకు వచ్చేసి ఇది సెకండ్ లాక్ వచ్చిన ఆవంట. దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్పినా,
ఎనభై ఐదు వేలు.
ఫైనల్ రేట్ ఇది డెబ్బై ఐదు వేలకు వస్తుంది ఫైనల్.
డెబ్బై ఐదు వేలకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మనకైతే ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఐదు వేలకైతే అయితే వస్తాయంట. చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఆల్మోస్ట్ అయితే చేసేసింది అనమాట. మనకు త్రీ డేస్ అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్. ఓకే, హెచ్ఎఫ్ అంటే మనకు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోన్నాను మళ్ళీ. అన్న నాలుగో కొత్త పనా
హెచ్ఎఫ్ కాసు వస్తుందా అన్న?
HF cross. Okay, మనకి డెలివరీ సమయం చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న.
తినడానికి ఉంది. డెలివరీ సమయం
ఒక వారం పది రోజులు ఉంటుందా?
వారం పది రోజులు. ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి అంటర్ మనకు వచ్చేసి ఇక్కడ వారం పది రోజులు అయితే టైం పెట్టుకోవాలంటే మనకి డెలివరీ సమయం అయితే. ఇంకా అట్టర్ చూడండి. అంటే దీని అయితే పాలసీ పది చెప్పండి అన్న.
లాస్ట్ ఇయర్ పన్నెండు పన్నెండు ఇచ్చిందంట
పన్నెండు పన్నెండు అంటే పూటకా?
పూట.
పూటకు పన్నెండు పన్నెండు అంటే మనకి ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు పెట్టుకోవాలి
మిగతా ఆరామ్సే పది పదకొండు పది పదకొండు అంతా ఇస్తుంది.
అంటే మనం వెంటనే ఇస్తా లేకపోతే
మెయింటెనెన్స్ ఉండాలన్న. అదే పాలు చెప్తున్నాం కానీ ఏ ఏ రైతు తీసుకోకపోయినా మెయింటెనెన్స్ చేస్తేనే పాలు ఇస్తాయి.
అంతే అంటావా?
ఆ మెయింటెనెన్స్ లేని పాలు వెళ్ళాయి. ఆవుల తప్పు ఏముండదు, మెయింటెనెన్స్ బట్టే పాలు వెళ్తాయి ఆవుల.
ఓకే, ఇది ఎన్నో లాక్టేషన్ అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఉంటుంది డెలివరీ అయితే.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్న?
దీని ధర తొంభై రెండు వేలు చెప్తున్నాను.
Final rate
final rate ఎనభై రెండు వేలకి ఇస్తాను.
ఎనభై రెండు వేలకు.
ఎనభై ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు లీటర్ పక్కా అయిపోయింది ఇది.
ఏమన్నా తగ్గుతారా ఇది? ఓకే, మనకి ఓకే అంటే ఇది డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకోమంటున్నాం.
మంచి ఆవన్న వన్ వీక్ టైం ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసారా మనకైతే వన్ వీక్ అయితే టైం పెట్టుకొని డెలివరీ సమయం అయితే చూడొచ్చు. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ వస్తా అంట మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
చూడొచ్చు, అట్టర్ చూడండి ఇంకా. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. ఒక పనా తినడానికి ఉంది.
నేను ఉందన్న?
ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఆరు పళ్ళు ఉందన్న. ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళు ఉంది, రెండో ఈత.
ఆరు వందలు ఉందన్న ఇది రెండో ఈత.
ఓకే, ఆరు పళ్ళు ఉందంట, రెండో ఈత, రెండో లొకేషన్ అంట ఫ్రెండ్. మనకు వచ్చేసి ఆరు పళ్ళ తర అంటే అవన్నమాట మనకైతే. మనకి ఇది డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న
ఇది ఒక వారం రోజులు ఉంటుంది అన్న డెలివరీ.
డెలివరీకి. ఓకే, మనకి దీని అయితే పాలసీ చెప్పని చెప్పండి అన్న.
ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వెళ్తుంది అన్న ఇది.
ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం ఆల్మోస్ట్ అయితే కొంచెం అయితే అది అట్టర్ అయితే కొంచెం నిన్నడానికి ఉందన్నమాట. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా చేస్తానమాట. కొంచెం లూజ్ ఉంది కదా సైడ్లో, లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట మనకైతే. చనక చూడండి, నాలుగు సార్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాసా?
HF cross.
HF cross. మనకి ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను.
ఓకే, డెబ్బై వేలకు.
ఫైనల్ డెబ్బై వేలకు ఇస్తాను ఫైనల్.
దీని అయితే ఎంత ఎంత అంటే పాలు ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వస్తుంది అన్న ఇది.
మనకైతే పాలు అయితే చూడొచ్చు.
సైజ్ ఆవులన్న, అన్ని సైజ్ ఆవులే ఉన్నాయన్న.
ఓకే
ఏ ఆవు కూడా పూటకి ఎనిమిది లీటర్ల లోపు ఆవులే లేవన్న ఈ వారం వచ్చిన లోడ్లు.
ఓకే ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్.
అన్ని పెద్ద ఆవులు ఉన్నాయన్న.
మనకైతే మెటనైజ్ బట్టి ఉంటా అంట మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. వెళ్ళిపోనా నెక్స్ట్ ఒక పనా తినడానికి ఉంది.
నేను ఉందన్న ఇది కూడా
ఎన్ని లాక్వేషన్ అన్న?
సరే సెకండ్ లాక్టేషన్ లేదా థర్డ్ ఉంటుంది అన్న, థర్డ్కి ఎక్కువ ఉండదు.
ఓకే, థర్డ్ లాక్వేషన్ అంట. ఇప్పుడు డెలివరీ ఛార్జ్ ఏం చెప్పండి అన్న దీని అయితే?
ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్ దీని పొడుగు చూడొచ్చు, పొడుగు నరాలు చూడొచ్చు మనకు వచ్చేసి. ఓకే, మన ఇంకా లెటర్ చూపిస్తారు. దీని అయితే పాల ఎంతవరకు కట్టుకోవచ్చన్న?
ఇది కూడా ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న.
ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్ చూసారు మనకైతే ఎనిమిది తొమ్మిది వరకు అయితే ఇస్తా అంట మనకైతే. శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అంటే ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ వస్తా అంట. ఇది థర్డ్ లాక్వేషన్ అంటున్నాం.
థర్డ్ లాక్టేషన్
ఓకే, ఎంతవరకు చెప్తున్నారు ధర?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు.
ఫైనల్.
ఫ్రెండ్స్ చూసినారుగా, మనకైతే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు అన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు, శనక చూడండి, పొడుగు చూడండి. అండ్ దీని అయితే ఎనిమిది తొమ్మిది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఇంకా అట్టర్ చూపిస్తానండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఫైనల్ రేటు డెబ్బై ఐదు, ఎనభై ఐదా?
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట.
ఫైనల్.
ముంగల చూడొచ్చు, దీని తల ఈ విధంగా అయితే ఉందన్నమాట.
రఫ్ అండ్ టఫ్ అవన్న, రోగాలు భోగాలు అన్నీ తక్కువ దీనికి.
ఓకే ఓకే
ఆరామ్స్ ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తుంది అన్న.
పాలు.
మంచి సైజు అవ్వన్న.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, వెనకాల అట్టర్ చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినండి. నెక్స్ట్ షాప్ అదే పనా?
నిన్న నీకు ఉందన్న ఇది కూడా.
ఓకే,
ఈసారి ఇంతే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే మూడో లొకేషన్ అంటే మనకి బోడే అనమాట. మనకు వచ్చేసి బ్రీడ్ బ్రీడ్ అన్న హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఫ్రెండ్స్ చూడవచ్చు, మనకి హెచ్ఎఫ్ అంటే దీని పొడుగు చూడండి, నరాలు చూడండి, పొడుగు నరాలు. దీని అయితే ఎంతవరకు కట్టుకోవచ్చు పాలు?
ఎనిమిది ఎనిమిది చెప్పారన్న అక్కడ.
అక్కడ మనం ఎంత వరకు కట్టుకోవచ్చు?
అక్కడ అంతే ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది
ఏందన్నా పొడుగు బాగానే ఉంది, ఎనిమిది ఎనిమిది చెప్పిరానా?
ఎనిమిది ఎనిమిది చెప్పారు.
ఓకే,
జాతిని బట్టి ఇస్తాయి అన్న పాలు, మంచి జాతి కానీ మెయింటెనెన్స్ బట్టి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది అలక వెళ్తాయి అన్న పాలు.
ఇంకా అట్టర్ చూపిస్తారండి ఫ్రెండ్స్. మనకైతే అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే చూడొచ్చు వెనకాల. అండ్ మనకి ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ వస్తాయి, హెచ్ఎఫ్ వస్తాయి.
హెచ్ఎఫ్ ఏనంట. ఇది third location అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
Eighty eighty five percent third lactation, third lactation H F eighty eighty five percent H F ఉంటుంది అన్న.
okay, మనకైతే హెచ్ఎఫ్. ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీని రేట్ డెబ్బై వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలు ఫైనల్.
అరవై ఐదు వేలు. దీని అయితే ఎంత అంటే ఏడేడు.
ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది లీటర్లు ఆరామ్స్ వెళ్తుంది.
ఫ్రెండ్స్ లోడ్ అయితే ఇప్పుడే ఒక మూడు గంటలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. లోడ్ దిగి మనకు ఇప్పుడైతే కడిగేసారు అనమాట. ఆవిడైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇవాళ కనిపించాయి, రేపటి వరకు అయితే కనిపిస్తాయి అనమాట. ఓకే, మన అయితే లాస్ట్ షాప్ ఉంది, లాస్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోనండి. లాస్ట్ షాప్ అదే పనా?
వినడానికి ఉందనా?
ఓకే,
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది ఇది.
హెచ్ఎఫ్ రాసి ఇది బ్రీడ్, అది హెచ్ఎఫ్ రాసి.
బ్రీడ్ అన్న హెచ్ఎఫ్
మనకి ఇప్పుడు ఎన్ని లొకేషన్ అయితే?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది కూడా.
థర్డ్ థర్డ్ లొకేషన్ అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి దీనికి డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
ఒక పదిహేను రోజులు ఉంటుంది అన్న
పదిహేను రోజులు డెలివరీకి డెలివరీకి ఒక పదిహేను రోజులు అయితే టైం అంట ఫ్రెండ్ డెలివరీకి అయితే.
డెలివరీ.
మనకు దీని అయితే పాలసీ పని చెప్పండి.
ఇది కూడా పూటకు ఆరు లీటర్ తక్కువ మీద అన్న.
ఆరు లీటర్లు ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీనికి అయితే. అంటే ఓకే, ఎంతవరకు చెప్తాను?
తక్కువ రేట్ అవి ఇది ఒకటే ఉందన్న. చెప్పుడు అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే, యాభై ఐదు వేలకు థర్డ్ లొకేషనా డెలివరీ అయితే?
ఫైనల్ రేట్ యాభై ఐదు వేలకి ఇస్తాను. థర్డ్ లాక్టేషన్ డెలివరీ.
ఒక డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంటే పొడుగు చూడొచ్చు, నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి, అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. ఓకే చూడొచ్చు. బ్రీడ్ అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
దీని ముంగల చూడండి. Okay, next go.